Hello friends, welcome to my channel. మేము చేసే వ్యాపారం గురించి డైలీ వీడియోస్ పెడుతున్నా కదండి. ఈరోజు కూడా టూ ఐటమ్స్ గురించి వీడియోస్ పెడుతున్నాను అనమాట. అవి జీలకర్ర, కిస్మిస్. నేను ఆల్రెడీ రేటు చేంజ్ అయినప్పుడల్లా వీడియోస్ పెడతానన్నా కదండి. అలాగే ఈరోజు కూడా రేట్ చేంజ్ అయిందనమాట. అందుకోసమని మళ్ళీ వీడియో పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసరికి నేను జీలకర్ర ప్యాకింగ్ చేస్తున్నాను. అలాగే కిస్మిస్ కూడా ప్యాకింగ్ చేసింది. ఎంత రేటు పడుతుంది, ఏ కవర్లు యూజ్ చేస్తాము, ఇవన్నీ కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే నన్ను కామెంట్లో అడిగారండి, అట్టలు ఎక్కడ తెస్తారని, కవర్లు ఎక్కడ తెస్తారని, సరుకు ఎక్కడ తెస్తారని అడిగారు కదా. ఈ వీడియోలో వాటి గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయటం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. అందుకని కంపల్సరీ వీడియోని లైక్ చేయండి అండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను జీలకర్ర చూపిస్తున్నా కదండి. ఇక్కడ నేను పోయినసారి చెప్పినప్పుడు టూ ఎయిటీ చెప్పాను, అంతకుముందు త్రీ హండ్రెడ్ చెప్పాను. ఇప్పుడు మళ్ళీ రేట్ అనేది చేంజ్ అయిందండి. త్రీ హండ్రెడ్ పడుతుంది కేజీ వచ్చేసరికి. మనకి త్రీ హండ్రెడ్ పడ్డా టూ ఎయిటీ పడ్డా కేజీ వచ్చేసరికి కేజీకి వచ్చేసరికి పాతి కట్టలు అనేవి చేసుకోవాలన్నమాట. ఎన్ని గ్రామ్స్ అనేది నేను పూర్తిగా వీడియో పెట్టాను, దాంట్లో చూడండి. అలాగే వచ్చేసరికి ఏ కవర్లు యూస్ చేస్తామంటే మూడు మూడు సైజు కవర్లు అనేవి యూస్ చేస్తామండి. వీటికి వచ్చేసరికి అట్టలు వచ్చేసరికి ఆరు పదకొండు సైజు అట్టలు అనేవి యూస్ చేస్తాము. అలాగే నన్ను అడిగారు కదండి కొంతమంది, అక్క ఎక్కడ తెస్తారు మీరు సరుకు, కవర్లు కానీ అట్టలు కానీ అని. విజయవాడలో వన్ టౌన్లో మనకి కావాల్సిన ప్రతి ఐటెం ఉంటుందండి. వీటికి సంబంధించినవే కాదు, మిగతా మీరు ఏ వ్యాపారం మొదలు పెట్టాలన్నా వాటికి సంబంధించినవి అన్నీ ఉంటాయండి. వి విజయవాడలో అయితే వన్ టౌన్లో అన్నీ దొరుకుతాయి. అట్టలు, కవర్లు, సీలరు, సరుకు అన్నీ ఒకే చోట ఉంటాయి. ఒకవేళ ఎవరికన్నా కావాలంటే విజయవాడలో వన్ టౌన్లో చూడండి అండి, అంత సరుకు దొరుకుతుంది. అలాగే ఈ వీటికి సంబంధించినవే కాదు, ఇంకా అన్ని సరుకులు దొరుకుతాయండి. ఎవరైనా మిగతా ఇంకా కొత్తగా వ్యాపారాలు వచ్చి తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి అక్కడ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. అలాగే వచ్చేసరికి నన్ను అడుగుతున్నారు షీట్ ముప్పైకి ఇస్తే లాభం వస్తుందా అని. వస్తుందండి, ముప్పై రూపాయలకి ఇవ్వచ్చు. అలాగే ప్యాకెట్ ఎంత అమ్ముతారని అడిగారు. ఫైవ్ రూపీస్ అండి ప్యాకెట్ వచ్చేసరికి. ఒక్కొక్క ప్యాకెట్ ఫైవ్ రూపీస్కి అమ్ముతామన్నమాట. ఓకేనండి. అలాగే నాకు కొంతమంది చెప్తున్నారనమాట పలావ్ దినుసులు ప్యాకింగ్ పెట్టమని. మేము పలావ్ దినుసులు యాడ్ చేయలేదండి, ఎందుకంటే అవి చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. అవి చేయాలంటే చాలా టైం పడుతుంది. లాభం అయితే వస్తుంది కానీ టైం అనేది ఎక్కువ పడుతుంది అనమాట. పైగా అవి అట్టలు అనేవి ఎక్కువ పోవండి, అవి కట్టల కింద పోతాయి అనమాట. పది రూపాయల కట్టలు అయితే పోతాయి, ఐదు రూపాయల అట్టలు అయితే పోవన్నమాట. అందుకని చెప్పేసి అవి మేము ప్యాకింగ్ పెట్టలేదండి. ఆ కట్టలు అవి చేయాలంటే చాలా కష్టం అని చెప్పేసి మేమైతే అవి యాడ్ చేయలేదు. ఒకవేళ మేము అవి యాడ్ చేస్తే కనుక మీకు కంపల్సరీ వీడియో అనేది తీసి పెడతాను. ప్రస్తుతానికైతే మేము ఆ పలావ్ దినుసులు అనేవి యాడ్ చేసి పెట్టలేదండి. ఓకేనా. అలాగే నన్ను కొబ్బరి ప్యా కొబ్బరి ఎన్ని గ్రామ్స్ వేయాలి అని అడిగారండి. కొబ్బరి వచ్చేసరికి నేను నిన్న పెట్టిన వీడియోలో మీరు పదమూడు గ్రాములు వేసుకోవాలండి. కానీ మ్యాక్సిమం నేను గ్రాములు కాకుండా నాకు ఒక ఎస్టిమేషన్ ఉండిద్ది కదా, దాన్ని బట్టి నేను ఎంత సైజ్ అనేది చూసుకొని వేసుకుంటాను. మీకు గ్రాముల్లో కావాలంటే శాంపిల్గా చెప్తున్నానండి, అది నాకు క్లియర్గా తెలియదు. ఒక పన్నెండు గ్రాములు పద పదమూడు గ్రాములు ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఓకేనండి. అలాగే ఇక్కడ నేను వచ్చేసరికి జీర చెప్పాను కదండి, కేజీ వచ్చేసరికి మూడు వందలు పడింది. అవి వచ్చే అట్టలు వచ్చేసరికి కేజీకి పాతిక అట్టలు అనేది చేసుకోవాలండి. ఇప్పుడు జీర మీద అయితే లాభం బాగానే వస్తుందండి. ఈ మధ్య మొన్న ఈ మధ్య దాకా రేట్లు అనేవి ఎక్కువ పెరిగింది జీర వచ్చేసరికి. ఇప్పుడే కొంచెం కొంచెం తగ్గుతూ ఉందండి. అయినా ఈ టైంలో వచ్చేసరికి ఎక్కువ సరుకు ఏ సరుకైనా రేట్ ఎక్కువ పెరిగిద్దండి. మళ్ళీ కొన్ని రోజులు ఆగితే సరుకు రేట్ అనేది తగ్గిద్ది అనమాట. ఎందుకంటే ఇప్పుడు సీజన్ అనమాట, సరుకు పోయే సీజన్ ఎక్కువ. అందుకని చెప్పేసి మ్యాక్సిమం ఏ సరుకైనా సరే రేట్ అనేది పెరిగిద్ది అనమాట. ఓకేనండి. అలాగే ఇక్కడ కిస్మిస్ చూపిస్తున్నాను. ఒక్కొక్కసారి మాకు కిస్మిస్ రెండు ఇరవైకి వచ్చిద్ది, ఒక్కోసారి రెండు నలభై, ఒక్కోసారి రెండు అరవై, మ్యాక్సిమం త్రీ హండ్రెడ్ లోపు పడిద్దండి కేజీ వచ్చేసరికి. ఈసారి మేము తెచ్చిన కిస్మిస్ వచ్చేసరికి రెండు వందల నలభై ఏమో పడిందండి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రేటు ఉండిద్ది. నేను వచ్చేసరికి చెప్పా కదండి, పదకొండు కానీ పన్నెండు కానీ మేము సైజులను బట్టి వేసుకుంటాము. మీరు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చండి. అలాగే వీటిల్లో వచ్చేసరికి రెండు రూపాయల జీరా, రెండు రూపాయల కిస్మిస్, అలాగే పది రూపాయల జీరా, పది రూపాయల కిస్మిస్ ఇలా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే ఏంటంటే మాకు ఎక్కువ రొటేషన్ అయ్యే ఐటెం వచ్చేసరికి ఏవైనా సరే ఫైవ్ రూపీస్ ప్యాకెట్ అట్టలండి. అందుకనే ఫైవ్ రూపీస్ అట్టలే ఎక్కువ పోస్తూ ఉంటాము. టూ రూపీస్ స్టార్టింగ్లో పోసాం, కానీ తర్వాత తర్వాత అవి పోవట్లేదు అనమాట. అందుకని టూ రూపీస్ కూడా ఆపేసి ఓన్లీ ఫైవ్ రూపీసే చేస్తాము. ఎవరన్నా పది రూపాయలు అడిగితే మాత్రం వాళ్ళ వరకు చేసిస్తాం, కానీ అవి మాత్రం ప్రత్యేకంగా ఎక్కువ ఎక్కువ అట్లయితే ఏమీ చేయమండి. చాలామంది పది రూపాయలు కూడా చేసి అవి కూడా సేల్ చేస్తూ ఉంటారు. ఆ పది రూపాయల ప్యాకింగ్ అంటే ఏం లేదండి. ఇప్పుడు మీరు కిస్మిస్ ఫైవ్ రూపీస్ ప్యాకెట్లో పదకొండు వేస్తే దాంట్లో టెన్ రూపీస్ దాంట్లో ఒక పాతిక వేయాలి. అలా వేసుకొని సేల్ చేసుకోవటమే. జీలకర్ర అయినా సరే నేను ఓ గ్రాముల్లో చెప్పా కదా, ఆ గ్రాములకి డబ్బులు వేసి కొంచెం యాడ్ చేస్తే సరిపోయిద్ది. ఏదైనా సరే పోసే ఫైవ్ రూపీస్ ప్యాకెట్కి పోసేదానికి టూ టైమ్స్ పోసి కొంచెం యాడ్ చేస్తే సరిపోయిద్దండి. ఒకవేళ టెన్ రూపీస్ ప్యాకింగ్ చేయాలనుకునే వాళ్ళు టూ రూపీస్ అయితే మేము కిస్మిస్ జీడిపప్పు అయితే ఎప్పుడూ చేయలేదు, కానీ మేము టూ రూపీస్ జీలకర్ర, తాలింపు, లవంగాలు వాటి వరకు అయితే మేము ప్యాకింగ్ చేసేవాళ్ళమండి. తాలింపు కానీ, జీలకర్ర కానీ, చెక్క, దాల్చిన చెక్క, అలాగే చెక్క, లవంగం లవంగాలు వీటి వరకు అయితే టూ రూపీస్ ప్యాక్ చేసి సేల్ చేసేవాళ్ళం. కాకపోతే ఏంటంటే అవి సేల్ తగ్గిపోయినాయి అనమాట. పైగా రేట్లు పెరిగే కొద్దీ అవి టూ రూపీస్ ప్యాక్ చేయాలంటే మనకి లాభం అనేది చాలా తక్కువ వస్తుందన్నమాట. అందుకని మేము టూ రూపీస్ ప్యాకింగ్ కూడా ఆపేసాము. టెన్ రూపీస్ మాత్రమే ఎవరన్నా మమ్మల్ని అడిగితే మాత్రం వాళ్ళ వరకు చేసిస్తామండి. వాటి మీద కూడా లాభం చాలా వస్తుంది అనమాట.
అంటే ఇవ వీటి మీద వచ్చే దాని మీద డబల్ అనేది లాభం వస్తుంది. ఇది మనము ముప్పై నుంచి ముప్పై ఐదు లోపు అమ్ముకోవాలి. అట్ట వచ్చేసరికి అది కరెక్ట్గా డెబ్బై రూపాయలకి అమ్మితే మనకి ఎట్లా లేదన్నా ఒక ఇరవై ఒక పాతిక రూపాయలు లాభం అనేది వస్తుందన్నమాట. అందుకని చేసుకునే వాళ్ళు ఆ టెన్ రూపీస్ అట్టలు కూడా చేసుకొని మీకు పోతాయి అనుకుంటే సేల్ చేసుకోవచ్చండి. అలాగే వచ్చేసరికి మనము ఇవేంటంటే డైలీ చేసుకొని సేల్ చేసుకోవటం కన్నా ఎవరన్నా అడిగితే మాత్రం వాళ్ళ వరకు ముందు స్టార్టింగ్ అలా సేల్ చేయండి. తర్వాత పోతున్నాయి అనుకోండి, అప్పుడు ఎక్కువ మీరు ప్యాక్ చేసుకొని అట్టు పెట్టుకోండి అనమాట. అట్లా అయితే మనకి అంటే పోతాయా లేదా అనేవి ఐడియా వస్తుంది. ఓకేనండి. ఈ ఫైవ్ రూపీసే అయితే డైలీ పోయే items, ten rupees two rupees ఆలోచించుకొని స్టార్ట్ చేసుకోండి. ప్రస్తుతానికి ఉన్న రేటులను బట్టి అయితే టూ రూపీస్ వాటి మీద అయితే ఎక్కువైతే లాభం అయితే రాదండి. అందుకని maximum five rupees ten rupees మీరు యాడ్ చేసుకునేటట్టు చూసుకోండి. ఓకేనండి. ఇక్కడ నాకు కావాల్సిన కిస్మిస్ అన్నీ ప్యాకెట్లో పోసేసి సీల్ చేసేసాను. ఇక్కడ వచ్చేసరికి అట్టకు కొట్టేస్తున్నానండి. ఈ అట్టకు వచ్చేసరికి సైజ్ చెప్పాను కదండి నేను, ఆరు పదకొండు సైజ్ అనేవి వాడాలన్నమాట. వీటికి పంచింగ్ చేసేసి రబ్బర్ బ్యాండ్ ఐటమేనండి. ఈ అట్టలు కూడా వన్ టౌన్లో దొరుకుతాయండి విజయవాడలో. కేజీ వచ్చేసరికి యాభై రూపాయలు అలా పడుతుంది. అంటే నలభై ఐదు నుంచి యాభై రూపాయల లోపు అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క రేటు ఉండిద్ది. మొన్నటిదాకా అయితే రేటు పెరిగిందనమాట, సిక్స్టీ రూపీస్ దాకా ఉంది. ఇప్పుడు ఈ మధ్య చేంజ్ అయింది, ఒక ఫోర్ మంత్స్ నుంచే ఏమో చేంజ్ అయింది. లేకపోతే అంతకుముందు సిక్స్టీ రూపీస్ దాకా ఉందండి. ఇప్పుడైతే యాభై, ఇప్పుడు యాభై నుంచి యాభై ఐదు లోపే, అంతకన్నా ఎక్కువేం లేదు. ఓకేనండి. మీరు మాత్రం వీడియో నచ్చినట్టయితే లైక్ చేయటం మర్చిపోవద్దండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా. ఇక్కడ అట్ట కొట్టేస్తున్నానండి కిస్మిస్ మొత్తం. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసేయండి. బాయ్ అండి.